నమస్తే. మళ్ళీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన పేరిట వచ్చినటువంటి congress party చేసే గమ్మత్తైన విషయాలు ఒకసారి చూసుకుంటే మాత్రం అందరికీ ఆశ్చర్యాన్ని గురి చేస్తూ ఉంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం గత కొద్ది రోజులుగా ఎంత సఫర్ గురవుతుంది, ఎంత సఫకేషన్ గురవుతుంది అన్న దానికి సంబంధించి కూడా సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ఒక విషయం ఏంటంటే, ఈరోజు మద్యం అమ్మకాలకు సంబంధించి కూడా సాక్షాత్తు ఇక్కడ సోమ్ డిస్టిలరీస్ పేరిట వాళ్ళు ఒక మధ్యప్రదేశ్లో బాన్ అయినటువంటి ఒక కంపెనీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బిర్యానీ అని చెప్పేసి, హంటర్ బీర్లు అని చెప్పేసి తీసుకుని వచ్చి ఈరోజు తెలంగాణ ప్రజల ఆరోగ్యంతో ఎంత ఒక ఆట ఆడుకుంటున్న పరిస్థితి. దీనికి సంబంధించి కూడా ముందుగా అసలు సోషల్ మీడియాలో బయట పెట్టినటువంటి BRS party social media convener Krishank గారు మనతో ఉన్నారు. నా చెప్పండి అన్న, ఏంది ఇప్పటి వరకు దేశానికి సంబంధించి రాష్ట్రానికి సంబంధించి నీళ్ళ పంచాయతీ అయితే ఓడుస్తలేదు, కానీ బీర్ల పంచాయతీ మాత్రం ఇలా మళ్ళీ కొనసాగుతుంది. అక్కడ ఏమో ఏపీలో ఏమో కేఎఫ్ బీర్లు కలకలలాడుతున్నాయి, తెలంగాణలో ఏమో బిర్యానీ బీర్లతో జనం చచ్చిపోతున్నారు. ఏంది అసలు దీనికి కథ ఏంది అసలు?
అన్న నిజంగా చెప్పాలంటే నీళ్ళ పంచాయతీ గురించి గర్వంగా మాట్లాడవచ్చు, పోరాటం చేయొచ్చు.
అవును
ఈ మద్యం గురించి మాట్లాడాలంటే వెనక ముందు అవుతాం, మనకేమో అలవాటు లేదు.
<laughs> అవును,
కానీ ఇక్కడ ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే వేల కోట్లకు సంబంధించిన విషయం, అండ్ అన్నిటికంటే ఎక్కువ ఏంటంటే వినియోగదారుల ఆరోగ్యంకి సంబంధించిన విషయం.
విషయం. అవును అవును,
ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత kcr గారి ప్రభుత్వంలో ఎక్కడ కూడా కల్తీ మద్యం దాగి మరణాలు అవన్నీ చూడలేదు.
అస్సలు లేదు.
ఆఖరికి గుజరాత్ డ్రై స్టేట్ అని చెప్పుకునే గుజరాత్లో మనం చూసినాం దాదాపు 50 మంది కల్తీ మందు దాగి చనిపోయారు, Illegal liquor.
అవును అవును, ఇల్లీగల్ లిక్కర్ అక్కడ. Yes,
ఇంకొకటి ఇప్పుడు ఈ కంపెనీ విచిత్రం ఏంటంటే ఇక్కడ అసలు ఇదంతా కూడా ఆరంభం ఎట్లయిందంటే ఇక jupally krishna rao గారు ప్రెస్ మీట్ పెట్టి బెదిరించబట్టే 100 కోట్ల పరువు నష్టం దావా వేస్తా మీడియా మీద, అట్లెట్లా రాస్తారు, అసలు రాలేదు కొత్త బ్రాండ్ ఏం అప్రూవల్స్ కాలేదు అని అనబట్టే వీళ్ళ తీరే ఇట్లయింది.
అవును. ఎవరి మీద? అవును
నువ్వు ఏది ఎత్తినా కూడా ఆర్టీసీది లోగో ఏదో మారుస్తున్నారు అనేసి అన్నిట్లో వస్తే అది కేసు అంటారు.
అవును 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 అవును
ఇది కూడా బెదిరించి దబాయించడం. అయితే అసలు ఏంది సోమ్ డిస్టిలరీస్? తర్వాత నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ వాళ్ళకి వీళ్ళు రాసిరు, ఆయన్నేమో అనుమతే రాలేదు, అసలు ఏం వస్తలేవు అని ఆయన అనబట్టే వీడేమో సోమ్ డిస్టిలరీస్ అనేటోడు పర్మిషన్ వచ్చిందని ఏకంగా నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్కి రాసిండు.
అవును
ఆ కంపెనీ గురించి చూస్తే దారుణమైన నిజాలు.
అవును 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 అవును
కొందరు జర్నలిస్టులు దాని మీద పోరాటం చేస్తున్నారు ఇతర రాష్ట్రాలలో, మధ్యప్రదేశ్లో అక్కడ కల్తీ మద్యంతో చనిపోవడము.
అవును,
విచిత్రం ఏంటంటే మనం ఒక గుడిసె కట్టుకోవాలన్నా కూడా మనం పర్మిషన్లు తీసుకోవాలి మున్సిపల్ నుంచి, రకరకాల వాళ్ళ నుంచి.
ఆబ్వియస్లీ.
వాడు ఎకరాల్లో ఫ్యాక్టరీలే నిర్మాణం చేసేసిండు పర్మిషన్ లేకుండా, వన్ లైసెన్స్ రద్దు చేసిర్రు.
ఓకే.
అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే లైసెన్స్ రద్దు చేసినోన్ని, వందల కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనాన్ని లూటీ చేసినోన్ని, ప్రజల సావుకు కారణమైనోన్ని మన మంత్రి అధికారికంగా ప్రెస్ నోట్లో ఇది చాలా గొప్ప కంపెనీ, ఇది రావడం చాలా గొప్పతనం, ప్రెస్టీజ్ మనది, మన ప్రైడ్ అని ఈ భారీ
ప్రైడ్ కాదండి, ఇదే విషయం మీద ఆయన ఒకసారి సారీ ఫర్ ఇంటరప్ట్, అదే 700 కోట్లు మధ్యప్రదేశ్ ప్రభుత్వానికి ఇదే సోమ్ డిస్టిలరీస్ ఎగ్గొట్టిరని చెప్పేసి కూడా అంటారు. అట్లాంటి దాన్ని ఎట్లా ప్రైడ్ అని అంటారు?
అదే కదా. అంటే ఎవరి అవసరం ఇందులో ఉంది? ఇవాళ ఒకటి సంతోషం ఏంటంటే ఉదయం ఇదిగోండి టైమ్స్ ఆఫ్ ఇండియాలో Telangana cancels permission to Som distilleries.
Okay, right, మీ పోరాటం ఫలించింది.
మొత్తానికైతే వాళ్ళకి సోయి వచ్చింది. కానీ ఇది తాత్కాలికమా? ఎందుకంటే ప్రజల్లో తిరుగుబాటు వచ్చిందనేది చూసినాం. ఆంధ్రప్రదేశ్లో ఆ భూము ఏందేందో రకరకాల పేర్లు వచ్చినాయి, అది మంచిది కాదు అనేసి అక్కడ వాళ్ళందరూ పోరాటం చేయడం ఎన్నికల్లో కూడా ప్రభావం అయింది అని కొందరు అంటున్నారు, విశ్లేషిస్తున్నారు ఛానల్స్.
అవును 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 100%. అవును అవును అవును.
ఇక్కడ అట్లాంటిది ఏదైనా అవుతుందా అనేసా? మరి కేవలం ఇది పంచాయతీ ఎన్నికల వరకేనా, మళ్ళా దాని తర్వాత తీసుకొని వస్తారా? నువ్వేమో ఆ కంపెనీకి కితాబిచ్చినప్పుడేమో ప్రెస్ నోటు మంచిగా రిలీజ్ చేస్తేవి నీ లెటర్ హెడ్లో, మరి ఇప్పుడు ఇది డొక్క కంపెనీ, ఇది ఇట్లాంటి ఫేక్ బీర్లు చేసింది అని అన్నప్పుడు నువ్వు ఇప్పుడు ఎందుకు రైటింగ్లో అయ్యావు?
అవును అవును
మరి రిటర్న్లో కావాలి కదా మనకు.
అవును అవును
రేపటి దినం మళ్ళీ మీ మీడియా మీరు చూపెట్టొచ్చు, ఏమే మంత్రి గారు నువ్వు మంచి కంపెనీ కాదు ఇది క్యాన్సిల్ అని అంటే, మళ్ళీ పంచాయతీ ఎలక్షన్స్ తర్వాత మళ్ళీ తెచ్చినావు అని అంటే, అందుకే ఇన్ రిటర్న్ కావాలి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని మీద విచారణ కూడా జరగాలి. అన్న ఇప్పుడు హత్య చేసిన తర్వాత అయిపోయింది అయిపోయింది సారీ తప్పు అని అంటే కుదరదు కదా, శిక్ష శిక్షనే కదా.
అవును, కుదరదు. అవును అవును.
ఇక్కడ కూడా నువ్వు ఒక కంపెనీకి పర్మిషన్ ఎట్లా ఇచ్చినావు, దీని వెనుక ఎవరున్నారు? మంత్రి ఎట్లా అంటాడండి?
అవును అవును అవును
మంత్రి ఎట్లా అంటాడు అసలు నాకు తెలియదు, నాకు సమాచారం తెలియదని, ఎవరో అధికారులు తెచ్చేసిరని తెలియదని నువ్వే చెప్తావు, కంపెనీ గొప్పదని నువ్వే చెప్తావు.
అవును.
దీని వెనుక ఏఐసిసి ఉందా? ఎందుకంటే దిగ్విజయ్ సింగ్కి చాలా దగ్గర కంపెనీ అని జాతీయ మీడియా వాళ్ళందరూ రాసిరు.
అవును.
ఆయనది ఉందా పాత్ర? revanth reddy గారి పాత్ర ఉందా? లేకుంటే jupally krishna rao గారి పాత్ర ఉందా? అందులో ఎవరిదన్నా ఐఏఎస్ పాత్ర ఉందా? ఇదైతే తెలవాల్సిన అవసరం ఉన్నది కదా.
100%. మీరు ఒక మాట ఇందాక ఎలిగేషన్స్ ఏఐసిసి నుంచి కూడా వీళ్ళు ఎలక్ట్రల్ బాండ్ రూపైనా కూడా ఇదే సోమ్ డిస్టిలరీస్ కంపెనీ కొంత అమౌంట్ ఇచ్చిందని చెప్పేసి కూడా, అంటే ఏఐసిసి నుంచి నడుస్తున్నప్పుడు ఇక్కడ వాళ్ళు ఎక్కువ ప్రభావం చూపిస్తారు అనుకోవచ్చా?
ఏఐసిసి నుంచి, ఏఐసిసి కోసం, ఏఐసిసి ద్వారా. డెమోక్రసీ అంటే ఏంది? By the people, for the people, of the people.
అవును. అవును
ఇక్కడ by Congress, for Congress, of Congress.
అవును
Of Congress ఎందుకు? ఎవరిది? దిగ్విజయ్ సింగ్ బేనామీ అనేసి ఇండియా టుడే వాళ్ళు అట్లాంటి సంస్థలు రాశారు.
అవును.
ఫార్ కాంగ్రెస్ ఎందుకు? కాంగ్రెస్కి ఇప్పుడు అధికారంలో ఉన్నది కర్ణాటక, తెలంగాణలోనే కాబట్టి వాళ్ళకు డబ్బులు మొన్న లోక్సభ ఎన్నికల్లో కావాలి కాబట్టి దానికోసం పిండిరు.
ఓకే.
సింపుల్. బై కాంగ్రెస్ అని ఎందుకు? ఇక్కడ అప్రూవల్స్ గురించి మాట్లాడుతున్నది మంత్రి గారే, బై కాంగ్రెస్.
అవును అవును.
సో క్లియర్గా వీళ్ళు డెమోక్రసీని ఇట్లా అర్థం చేసుకున్నారు. కరప్షన్ ఎట్లా స్కామ్ చేద్దాం, అది కూడా వేల కోట్ల ఆదాయం, ప్రజల ఆరోగ్యాన్ని రిస్క్ పెట్టి. ఆ కంపెనీలు కూడా చెప్తున్నారు అంటే ఒకటి రెండు ఏదో రిలీజ్ అయినవి కూడా ఉన్నాయి కదా, 60-70 రూపాయలు ఎక్కువనంట ఉన్నదానికంటే.
అదే అదే ఇప్పుడు
ఇంకోటి ఇందులో మార్కెట్లో ఏంది షార్టేజ్ క్రైసిస్.
రైట్
ఆంధ్రప్రదేశ్లో సడన్గా నిన్న లోడ్ల కింగ్ఫిషర్ దొరుకుతుంది, ఇక్కడేమో లేదు.
రైట్.
అంటే వాళ్ళే సృష్టిమ కొరత వాళ్ళే క్రియేట్ చేసి దాని తర్వాత వ్యాపారం చేస్తున్నారు.
క్రియేట్ చేస్తారు. దీని మీద ఒక సోషల్ మీడియాలో నేను కూడా ఒక చూసా, అంటే నేరుగా వైన్స్కి వచ్చేది వాళ్ళకు ఒక కోటా ఉంటుంది, కేఫ్ బీర్లకు సంబంధించి ఒక కోటా ఉంటుంది. ఆ కోటాను కావాలని చెప్పేసి హోల్డ్ చేసేసి వాళ్ళు నేరుగా ఇక్కడ బార్లకు, ఆ తర్వాత బెల్ట్ షాప్లకు పంపిస్తున్నారు. ఏ రోజు 150 రూపాయల కింగ్ఫిషర్ బీరు బెల్ట్ షాప్కి వచ్చేవరకు 200 అవుతుంది. బార్కి వచ్చేవరకు దానికి ఒక పారామీటర్లు 300 రూపాయలు కూడా ఈరోజు తెలంగాణ బార్లలో అమ్ముతున్నటువంటి పరిస్థితి. దీన్ని ఎట్లా చూడవచ్చు? అంటే కేవలం హోల్డ్ చేసి వైన్స్లో 150కి దొరకాల్సిన ఈరోజు బీరు అది బెల్ట్ షాప్ వరకు 200 అవుతుంది.
అంటే కానీ అది ప్రభుత్వానికి వస్తలేదు కదా, మీరు చెప్తున్న 70 రూపాయలు కూడా.
లేదు అంటే వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఇప్పుడు బెల్ట్ షాప్ వాళ్ళ కొనే వాళ్ళకి ఏం చేస్తున్నారు, ఒక 20 రూపీస్ ఎక్స్ట్రా తీసుకొని అమ్ముతున్నారు.
ఆహా, అట్లా కూడా మళ్ళీ లూటీ జరుగుతున్నది.
లూటి ఇట్లా జరుగుతుంది.
అంటే ప్రజలకు క్వాలిటీ వస్తలేదు, అట్లా అని ధర కూడా పెంచిండ్రు, అది మళ్ళీ ప్రభుత్వ ఆదాయం కూడా కాదు.
ఇది ఎవరి ట్యాక్స్? అవును. అవును.
3 క్రైమ్స్ ఇందులో ఉన్నాయి.
అవును.
సో పాయింట్ ఏంటంటే ఇంకొకటి మీరు అన్న దాంట్లోనే ఎలాబరేషన్, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రివ్యూ మీటింగ్ చేసినప్పుడు ఒక 10 రోజుల ముందు, అంటే ఎలక్షన్ కోడ్ అయిపోయినాక, పార్లమెంట్ ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత రివ్యూ మీటింగ్ చేశారు.
అవును.
అసలు సేల్స్ బాగున్నాయని చెప్పిండు. తర్వాత 2-3 రోజులకు మంత్రి సేల్స్ కాదు అసలు స్టాక్ లేదు అని చెప్పబట్టి ఆయన, అంటే వీళ్ళిద్దరి మధ్యలో ఒక కొలాబరేషన్, ఎక్కడనో డిస్టర్బెన్స్, ఎక్కడనో క్లారిటీ లేదు కదా.
ఉంది. అవును, 100% అన్న.
స్టాక్ లేదా, Stock availability.
అవును.
అచ్చా ఇంకోటి, మరి ఆంధ్రప్రదేశ్లో స్టాక్ ఎట్లా సడన్గా ఇప్పుడు ఎట్లా అలావుద్దీన్ అద్భుత దీపంలాగా ఎట్లా వచ్చింది
అవును. మొత్తం అది కాటన్ల కాటన్లు వీళ్ళు మొత్తం పెద్ద పెద్ద లారీలల్లా.
అంటే మెల్లగా రూట్ ఏంటంటే వీళ్ళ కంపెనీ వీళ్ళకి లాభం, వీళ్ళ జేబులు నింపుకోవడానికి వాళ్ళ కాంగ్రెస్ కంపెనీని తీసుకురావాలనే ప్రయత్నం చేసారు.
ఓకే.
దానికి తెలంగాణ సమాజం, తెలంగాణ మీడియా అందరం కూడా ఆ సోమ్ డిస్టిలరీస్ని ఎక్స్పోజ్ చేసి, రేపు ఇంకెన్నో కంపెనీలు కూడా ఉండొచ్చు, ఆ కంపెనీలను ఇప్పుడు ఎక్స్పోజ్ చేసి మనం బయట పెట్టగలిగినాం. కానీ ఇది తాత్కాలికమని అనిపిస్తున్నది, కాంగ్రెస్ ధోరణి చూస్తుంటే తాత్కాలికమని అనిపిస్తున్నది.
ఓకే.
ఎందుకంటే రేపు మళ్ళీ ఇంట్రొడ్యూస్ చేస్తే ఇంకో ఏదో ఈ కంపెనీ కాకపోతే ఇంకో సోము కాకపోతే టోము, ఇంకెవరినో తీసుకొని వస్తారు, లేకపోతే వాళ్ళే ఎవరైనా కొండలరెడ్డి గారు ఇంకెవరైనా తయారు చేసినా చెప్పలేం కదా, చెప్పలేం, పేరు మారొచ్చు.
అవును. అవును. రైట్. పెద్ద ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. కానీ అదే అన్న, ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే ఒక్కొక్క ప్రభుత్వంలో ఉన్న మంత్రులకు ముఖ్యమంత్రికి ఎంత గ్యాప్ ఉందంటే, ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి అక్కడ పోయి కాళేశ్వరం బ్యారేజ్ చూస్తున్నప్పుడు ఇక్కడ ఇదే ప్రాజెక్టులకు, తెలంగాణ ప్రాజెక్టులకు సంబంధించి వ్యతిరేకంగా పనిచేసినప్పుడు దాస్ అనే వ్యక్తిని ఆయన సలహా, ఆయనకు సంబంధం అది తెలియదు. ఈరోజు ఇదే జూపల్లి ఏమంటాడు, నాకు ఈ కంపెనీ ఎట్లా వచ్చిందో నాకు తెలియదు అని జూపల్లి అంటాడు. రేపు పొద్దున ఇంతకుముందు పాడి కౌశిక్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, అక్కడ ఫ్లై యాష్ స్కామ్ సంబంధించి అక్కడ పొన్నం ప్రభాకర్ మీద, ఆయన కూడా రేపు పొద్దున ప్రెస్ మీట్ నాకు కూడా ఇదంతా సంబంధం లేదని చెప్పే అవకాశం ఉంటుందా? అంటే ఏం జరుగుతుంది రాష్ట్రంలో?
అంటే చిన్నగా అధికారుల మీద బ్లేమ్ చేసేస్తున్నారు. ఉదాహరణకు చెప్తా, నా డిపార్ట్మెంటే అందులోకి మీకు చెప్తా, TSMDC mining corporation వీళ్ళు రాగానే ఏదో ఇసుక ఇది అదని అన్నారు, కొత్త పాలసీ తీసుకొని వస్తాం.
ఓకే.
మేము అదే అనుకున్నాం, అబ్బా kcr గారి పాలసీని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం వచ్చి నేర్చుకున్నది, నవజోత్ సింగ్ సిద్ధు పీసీసీ అధ్యక్షుడు మంత్రిగా ఉన్నప్పుడు ఆయన వచ్చి నేర్చుకున్నాడు, నువ్వు ఏం గొప్ప పాలసీ తీసుకొని వస్తావు అబ్బా అనుకున్నాం.
అవును అవును
తెచ్చినవాను ఇసుక పాలసీ తేలే. ఇసుక దోపిడీ మాత్రం జరిగింది. సీతక్క గారి నియోజకవర్గంలో సీజ్ అయిన
నుంచి స్టార్ట్ అయింది. అవును
లారీలు యాక్చువల్లీ బ్లాక్ లిస్ట్ కావాలి, కానీ అవి పోలీస్ స్టేషన్ నుంచి గాయబవుతాయి.
అవును
ఎవరు హెల్ప్ చేస్తారు? దాని గురించి ఎవరు మాట్లాడరు. పోనీ ఫస్ట్ పాలసీ మీరు గమనించండి. అసలు పెద్ద అనకొండ ఏంది, రాహుల్ గాంధీ ఏమో అదానిని దొంగ అంటాడు, revanth reddy గారు రా అదాని నా దగ్గరకు వచ్చి వ్యాపారం చేయని అంటాడు.
వ్యాపారం చేయంటాడు. అవును
అక్కడనే అర్థమైపోతున్నది వ్యత్యాసం.
అవును
ఇవాళ వీళ్ళు కూడా ఏమంటారు, మాకు సంబంధం లేదు అధికారులు అని. ఏ ఫైల్ అప్రూవల్ కావాలన్నా సెక్రటరీలు, ప్రిన్సిపల్ సెక్రటరీలు ఉంటారు. ప్రిన్సిపల్ సెక్రటరీకి ఎందుకు ఇప్పుడు సోమ్ డిస్టిలరీస్ అయినా అది ఇసుక అయినా ఏదైనా కూడా ఏ అప్రూవల్ అయినా ప్రిన్సిపల్ సెక్రటరీకి పంపాల్సిన అవసరం ఉన్నది.
ఉంటుంది.
ప్రిన్సిపల్ సెక్రటరీ ఎవరికి రిపోర్ట్ చేస్తాడు? మంత్రికి రిపోర్ట్ చేస్తాడు.
అవును
మరి మాకు సంబంధం లేదని ఎట్లా చెప్తారు మీరు?
అవును రైట్. ఇదే విషయం మీద ఇప్పుడు మనం తుంగతుర్తిలో కానీ లేకపోతే చెన్నూరులో కానీ జోరుగా ఇసుక రవాణా జరుగుతూ ఉంది. అటు ములుగు సంబంధించి దీనికి సంబంధించిన దాంట్లో ఒక సీరియస్ క్వశ్చన్ నాకు తుంగతుర్తి ప్రజల నుంచి కూడా సోషల్ మీడియాలో బాగా వస్తుంది. వాళ్ళు డైరెక్ట్ లేఖ రాశారు, మా ఎమ్మెల్యే మొత్తం ఇక్కడ నాశనం చేస్తున్నాడు, తట్టెడు ఇసుక నేను బయటకు తీసుకురానని చెప్పేసి మొన్న ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏమంటాడంటే, ఏదైతే యాదాద్రి పవర్ ప్లాంట్ ప్రభుత్వ అవసరాలకు సంబంధించినటువంటి ప్రాజెక్టుల కోసం ఇసుక తరలించుతున్నారని చెప్పేసి, దీనికి అసలు వాస్తవానికి అట్లుంటుందా?
మరి మొన్ననే ముఖ్యమంత్రి గారు యాదాద్రి పవర్ ప్లాంట్ ఆల్రెడీ కంప్లీషన్కి వచ్చేసింది, కమిషనింగ్కి వచ్చేసింది అని అంటే మళ్ళీ ఇంకెందుకు ఇసుక తరలిస్తున్నారు చెప్పండి?
సాక్షాత్ కలెక్టర్ ఫోన్ చేసి అవును అవును
కన్స్ట్రక్షనే అయిపోయింది కదా. ఇప్పుడు గతంలో kcr గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్ల కోసము ఇసుక యూజ్ చేసినాం.
తీసుకున్నారు. అవును అవును
డబుల్ బెడ్రూమ్లు కంప్లీషన్ అయిపోయిన తర్వాత దాన్ని యూటిలైజ్ లేదు.
అవును
ఇవాళ మరి యాదాద్రి కమిషనింగ్ అయిపోయిన తర్వాత ఆల్మోస్ట్ రెడీ ఫర్ రిలీజ్ ఉన్న తర్వాత ఎందుకు మరి ఇంకా ఎందుకు దాని పేరు మీద ఇసుక దోచుకుంటున్నారు? పోనీ అదొకటైతే వేబిల్ ఉండాలి కదా మరి.
అవును, అదే వేబిల్లుకు సంబంధించిన దాని మీద ఇప్పుడు ప్రజల చర్చ.
ఫ్రీగా ఎవరు పడితే వాళ్ళు ఎక్కడికి పడితే అక్కడ ఇసుక తరలించలేరు, ఖచ్చితంగా వేబిల్ కావాలి.
వేబిల్లు లేవు. రైట్. మీరు ఒక మీరు ఒక కాబట్టి నేను ఏమంటున్నా, టీఎస్ఎండీసీగా పనిచేసినారు కాబట్టి ఏదేమైనా కూడా వేబిల్లు లేనిది ఇసుకను తరలించవచ్చా?
టిఎస్ఎండిసి
అది ప్రభుత్వ అవసరాలకైనా సీరియస్గా అడుగుతున్నాను నేను.
ఏమాత్రం కాదండి, ఏమాత్రం కాదండి, ఖచ్చితంగా వాళ్లకు అప్రూవల్స్ కావాలి.
ఏమాత్రం కదా.
ఇంకొకటి ఏం తెలుసా, స్టాక్ యార్డ్ ఉంటుంది, ఆ స్టాక్ యార్డ్లో రోజు క్వాంటిటీ ఉంటుంది. ఇంకొకటి మీకు చెప్తా, మీరు అక్కడికే పోయి చూడండి, 6 తర్వాత సాయంత్రం తర్వాత కూడా చేస్తున్నారు తవ్వకాలు, 8, 9, 10 గంటలకు కూడా చేస్తున్నారు.
అవును జరుగుతుంది. రైట్. అవును.
కానీ అసలు రూల్ ఏం చెప్తున్నది, మైనింగ్ రూల్స్ 6 to 6 మాత్రమే. పొద్దున 6 నుంచి మొదలు పెట్టుకుంటే సాయంత్రం 6 గంటలకు స్టాక్ యార్డ్ని మూసేయాలి.
ఓకే.
అది టీఎస్ఎండిసికి సంబంధించిన, అంటే ఏది మనం సామాన్యులకు, పేదవాళ్లకు, మనం ఆన్లైన్లో పెట్టే వాళ్ళకు, మధ్యతరగతి వాళ్ళకు పెట్టే వాళ్ళకైనా, లేకుంటే ప్రభుత్వ యూసేజ్కైనా 6 to 6 మాత్రమే జరగాలి, దాని తర్వాత జరగకూడదు. కానీ 10 గంటలకు 9 గంటలకు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటున్నారు. అక్కడ కనబడుతున్నది
అంటే కొన్ని ఏరియాలో ఇప్పటి వరకు ఒక లారీలు నడుస్తున్నాయి, ఇంకా కొన్ని ఏరియాలో ట్రాక్టర్లతో తీసుకెళ్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు మరి? అంటే చాలా మందికి డౌట్స్ ఉన్నాయి ఇవి.
ట్రాక్టర్,
చాలా మందికి మేము ట్రాక్టర్స్ మేము గృహ అవసరాల కోసం తీసుకుపోతున్నామని చెప్తున్నారు అక్కడ. కానీ ఒక్క ట్రాక్టర్ ఒక రోజుకు ఒక 24 నుంచి 30 ట్రిప్పులు కొడుతున్నారు.
ఇంకా అది ఇంకెక్కువ డిఫికల్ట్ పర్మిషన్స్, ఎందుకంటే అది కింది స్థాయిలో ఎంఆర్ఓల దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకోవాలి.
ఓకే.
శాండ్ ట్యాక్సీస్ అనేటివి ఉంటాయి. మరి ఎంఆర్ఓల దగ్గర పర్మిషన్స్ తీసుకున్నారా? ఏదున్నా వితౌట్ పర్మిషన్ కాగితం ముక్క లేనిది ఎవరు నాకు నచ్చింది కదా అని ఇసుకనే కాదండి, మట్టి అయినా ఏదైనా కూడా నీకు నచ్చితే ఇక్కడ పడితే అక్కడ తవ్వుకొని తీసుకోవడానికి అది కాదు.
అవును.
డెఫినెట్గా కింది స్థాయిలో రెవెన్యూ పర్మిషన్స్ కానివ్వండి, మీరు అంటున్న ఒకవేళ టీఎస్ఎండిసికి కాకుండా ప్రాజెక్టుల కోసం పర్మిషన్ అయినా కూడా కలెక్టర్ల దగ్గర పర్మిషన్లు తీసుకోవాలి.
ఓకే.
దానికోసము మీటింగ్ జరుగుతుంది. టీఎస్ఎండిసి నుంచి ఒకళ్ళు ఉంటారు, అందులో మన డిపార్ట్మెంట్ ఆఫ్ మైన్స్ నుంచి ఉంటారు, కలెక్టర్ నుంచి ఉంటారు. అట్లాంటి జాయింట్ కమిటీ మీటింగ్, ఆ జాయింట్ కమిటీ మీటింగ్ జరిగి అప్పుడు అవార్డు ఇస్తారు.
ఓకే.
ఈ ఇంత ప్రొసీజర్ ఉంటుంది. అదంతా కాకుండా ఇష్టం వచ్చినట్టు నాకు నచ్చినట్టు రవాణా చేసుకుంటా అంటే మాత్రం గదే ఇసుక మాఫియా.
అదే అంటున్నాను, మొన్నటిదాకా ఎలక్షన్ కోడ్ ఉన్నది, రెండో రోజు నుంచి నీకు ఇసుక స్టార్ట్ అయింది అనేది. అంటే ఇదంతా పక్కన పెడితే దీంతో పాటు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం సంబంధించిన దాంట్లో మీరు కూడా కేసులు ఎదుర్కొంటా ఉన్నారు, ఫేక్ సర్క్యులర్స్ అని చెప్పేసి. మొన్న ఏదైతే ఈ టీఎస్ నుంచి టీజీగా మార్పుడు వల్ల, లేకపోతే ఈ తెలంగాణ తల్లి విగ్రహాల మార్పుల వల్ల, లేకపోతే తెలంగాణ గేమ్ మార్పుల వల్ల దాదాపు ప్రజాధనం 2700 కోట్లు అనేది ఒక అఫీషియల్గా ఒక అది వచ్చింది. దాన్ని BRS పార్టీ అఫీషియల్ దాంట్లో పెట్టారు, అందరూ సోషల్ మీడియాలో కూడా పెట్టారు. దీని మీద కూడా కేసులు వేస్తున్నారు, దీన్ని ఎట్లా చూడవచ్చు?
అంటే విచిత్రం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఆ మార్పు దేనికోసం తెచ్చిర్రు అనేది ఇప్పుడు పోనీ మీరు ఏమంటారు, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ టీఎస్ అని ఎందుకు ఉండే అది మనం ఆలోచించాలి.
ఎస్.
ఇవాళటికి కూడా మీరు గమనించండి, ఒక్కొక్కసారి కేంద్రంలో మన తెలంగాణను రాష్ట్రంగా చూడరు కొన్ని కేంద్ర వెబ్సైట్స్లో.
అవును అవును అవును.
చాలాసార్లు మనం అది పోస్ట్ చేసినాం లాస్ట్ ఇయర్ వరకు కూడా. ఇదేందండి టీఎస్ అని పెట్టుకున్నది ఏంటంటే Telangana state, it is a state, అదొక రాష్ట్రం.
state. yes.
అది దాన్ని వీళ్ళు ఏమని చేసిర్రు, లేదు మీరు టీఎస్ అని ఎందుకు పెట్టుకున్నారు, టీజీ అని పెట్టాలి, తెలంగాణ ఉద్యమము ఇది అది అని తెచ్చిర్రు. పోనీ ఈ మార్పు తెచ్చిన వాళ్ళు మీ టీపీసీసీలో టీజీసీసీ అని వచ్చిందా ఏమన్నా?
అలాగా.
తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అని పెట్టుకున్నారు, ప్రదేశ్ అని పెట్టుకున్నారు మీరు, టీపీసీసీ టీజీసీసీ అని పెట్టుకుని తెలంగాణ కాంగ్రెస్ కమిటీ అని.
అవునవునవును.
సరే అది మీ ఇష్టం, అది మీ ఇష్టం.
Logic point. ఓకే.
కానీ ఇవాళ దాంతోనే జరుగుతున్నది. ఇవాళ మళ్ళీ నంబర్ ప్లేట్లు మార్పిడి కానివ్వండి, ఎంతో స్టేషనరీ లెటర్ హెడ్స్ మీద లోగోలు, స్టిక్కర్లు, అన్నిటికీ స్టిక్కర్స్ మార్చాలి కదా, ప్రతి ఆర్టీసీ బస్ మీద మార్చాలి టీజీసీసీ, అన్ని లోగోస్ మారాలి.
అవును. 100% కదా.
దానికి అయ్యే ఖర్చు ఒక ఎస్టిమేషన్. ఇవాళ మీరు ఇంటెన్షన్ అదేదో డాక్యుమెంట్ వచ్చింది, డాక్యుమెంట్ వచ్చిన దాంట్లో మీరు క్లారిటీ ఇవ్వండి.
అవును.
లేదు అది కాదు 2400 కోట్లనే ఒక ఆరోపణ వచ్చింది అనుకోండి, లేదు 2000 కోట్ల, లేకుంటే 1500 కోట్ల, రాష్ట్రానికైతే తెలియాలి కదా నువ్వు తీసుకున్న ఈ తుగ్లకు నిర్ణయంతో ఎంత జరిగింది.
అవును. అవును.
నువ్వు ఇప్పుడు ఏమన్నంటావు, కాకతీయ సామ్రాజ్యం మీద పడ్డావు, చరిత్ర నీకు తెలిసినట్టు నీదేదో ప్రయత్నం చేస్తున్నట్టు.
అవును. <laughs> వాస్తవం.
ఎందుకంటే వందల సంవత్సరాల చరిత్ర ఒక పోరాటముతోని, ఆ పోరాటంతోని మనం తెలంగాణ ఉద్యమానికి కూడా స్ఫూర్తి తెచ్చుకున్నాం.
అవును. 100%.
ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ, ఇవి పోరాటాల గడ్డ కదా.
అవును.
ఆ కాకతీయ యూనివర్సిటీ, కాకతీయ నువ్వు పేరు మార్చేస్తావా ఏంది, కాకతీయ పేరు కూడా తీసేస్తావా ఏంది, అది నచ్చలేదనేసి ఆ డైనాసిటీ పేరు కూడా చేంజ్ చేసేస్తా అని.
చార్మినార్ది తీసేస్తావు, నీకు ఓట్లు కావాలి, ముస్లిం సోదర సోదరిమణులకు అబద్ధాలు చెప్తావు, నువ్వు ప్రచారం చేస్తావు, ఇలా చార్మినార్ని తీసేస్తా అంటావు. సో బాటమ్ లైన్ ఏంటంటే ఈయనే అందుకే కాబోలు ఈయన మైండ్ సెట్ అట్లున్నది కాబట్టి మూర్ఖులు కొందరు తెలంగాణ రాష్ట్రం మన మొన్న ఎన్నికలు అయిపోగానే kcr గారి పేరు మీద బురద కప్పబట్టే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిది 125 అడుగుల గంత గొప్ప విగ్రహానికి కనీసం పూలు ఏమంటావు, ఎలక్షన్ కోడ్.
జల్లాలి. అవును
రాజీవ్ గాంధీ గారికి ఏమో ఎలక్షన్ కోడ్ అడ్డం రాదు, అంబేద్కర్ గారికి వస్తుంది.
అవును అవును
సో ఆయన్నే అన్నాడు కదా అఫీషియల్గా, kcr గారి ఆనవాలు లేకుండా చేస్తా. రేపు మరి మనం కట్టే హాస్పిటల్ ఉన్నాయి, ఆ 30,000 ఉద్యోగాల్లో కూడా kcr గారి ఆనవాళ్ళు ఉన్నాయి కదా, మరి ఎట్లా చెప్పుకుంటావు నువ్వు?
అవును అవును
kcr గారు పాపం ఆయన తప్పేందంటే నీలాగా ఫోటో దిగలేదు కదా, ఇగో అమ్మ నేను నీకు ఉద్యోగం ఇస్తున్నా పెట్టుకో నా ఫోటో అట్లా ప్రచారం చేసుకోలేదు ఆయన.
అవును
ఈయన కొత్తగా జాబ్ ఇవ్వడానికి స్టేడియం బుకింగ్ చేసుకొని సభ పెట్టి మీడియా అందరినీ పిలిచి ఇగో ఈ జాబ్ నేను ఇచ్చిన, రాహుల్ గాంధీ గారు వస్తారు, ఇగో ఈ 30,000 ఉద్యోగాలు. అంత చీప్ పాలిటిక్స్ kcr గారు చేయలేదు. ఏం చేస్తాం?
చేయలేదు. దీంతో పాటు మళ్ళీ ఎగ్జామ్స్కే వద్దాం. మొన్న గ్రూప్ 1 ఎగ్జామ్ జరిగింది. ఎక్కడ కూడా తెలంగాణ అస్తిత్వానికి సంబంధించి, తెలంగాణ కల్చర్కి సంబంధించి అసలు ఒక విధంగా తెలంగాణ అనేది కాదు, ఏదో పక్క రాష్ట్రంలో ఉన్నట్టుగా వాళ్ళు గ్రూప్ 1 ఎవరైతే రాసారో వాళ్ళ అభ్యర్థులు చెప్తున్నటువంటి మాట. అంటే కనీసం తెలంగాణకు సంబంధించి ఒక ఆనవాళ్ళ గురించి కూడా ఎక్కడ కూడా క్వశ్చన్స్ లేకుండా రెడీ చేశారు. దీన్ని ఎట్లా చూడవచ్చు?
మీరు యూపీఎస్సీ చూసుకున్నా, ఏ రాష్ట్రం పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎగ్జామ్ చూసుకున్నా, ఏ ఇండియా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ చూసుకున్నా అట్లీస్ట్ ఒక్కటన్నా హిస్టరీ క్వశ్చన్ వస్తుంది.
వస్తుంది.
History is a subject.
Yes.
ఒక్క క్వశ్చన్ అన్నా హిస్టరీ వస్తుందండి. నేను ఎన్నో క్వశ్చన్స్ అని కూడా అంటున్నాను, ఒక్క క్వశ్చన్ హిస్టరీ లేదు. ఎందుకు? హిస్టరీలో వీళ్ళ పాత్ర లేదు కదా.
అవును.
ఏమని పెడతారు చెప్పండి? డిసెంబర్ 9 దీక్షా దివస్ ఏమని పెడతారు?
అవును.
kcr దీక్షా దివస్ చేసుకున్నారు, సోనియా గాంధీ గారు బర్త్డే చేసుకున్నారు, అది పెడతారా? లేదు తెలంగాణ తల్లి గురించి ఏమని అడుగుతారా? ఎందుకంటే తల్లిని కూడా మారుస్తున్నావు కదా నువ్వు, చెయ్యి సోనియా గాంధీ గారి లాగా కనబడే చెయ్యి గుర్తుని పెడుతున్నావు నువ్వు.
అదే చూపిస్తున్నాడు. అవును అవును
ఏమున్నది చెప్పండి మరి? పోనీ మిలియన్ మార్చ్లో ఉన్నారా? సాగరహారంలో ఉన్నారా? ఎన్ని ఉన్నారు? లేరు.
అవును
అందుకే ఇప్పుడు వాళ్ళ హిస్టరీని పెట్టాలంటే జస్టిస్ శ్రీకృష్ణ కమిటీ ఎందుకు దాన్ని డిలే చేయనీకో, లేకుంటే హైదరాబాద్ని పంపకాలు చేసింది ఎవరు, హైదరాబాద్ని 10 సంవత్సరాలు ఇద్దరికి పెట్టాల్సింది పెట్టిన కండిషన్ ఎవరిది, రైల్ కోచ్ ఫ్యాక్టరీని ఇయ్యకుండా ఎదుటోని మీదకి వేసింది ఎవరు, బయ్యారం స్టీల్ మైనింగ్ డైరెక్ట్గా అనౌన్స్ చేయకుండా ఫీజిబిలిటీ ఉందా చూడండి అని ఇదంతా చేసింది ఎవరు? వీళ్ళే కదా.
అవును
వీళ్ళు చేసిర్రు, వాళ్ళ కారణం దొరికింది.
అంతే.
కాంగ్రెస్ వెళ్ళేటప్పుడు స్పష్టత చేయకుండా చేసింది కాబట్టి బీజేపీలో ఏవాడు ఒట్టి ఫీజిబుల్ అన్నాడు, అది ఫీజిబుల్ లేదు, చేతులు ఎత్తేసినాం.
లేదు ఎత్తేసింది ఇదే అన్న.
హిస్టరీలో లేరు కాబట్టి.
ఇప్పుడు ఏదైతే తెలంగాణ ఆత్మగౌరవం కోసం, అస్తిత్వం కోసం తెచ్చుకున్న రాష్ట్రం ఈరోజు ఢిల్లీలో గులాంగిరి చేస్తుంది. సోషల్ మీడియాలో బాగా చూస్తున్నాం. నిన్న ఒక ఫోటో, సోనియా గాంధీ ఆడ కూర్చున్నారు, ఆ పక్కపొంటి అసలు ఎంపీనో కాదో దిగ్విజయం పక్కన కూర్చున్నారు, సాక్షాత్ ముఖ్యమంత్రి, ఆయన వెంబటి ఒక నలుగురు ఐదుగురు గెలిపించుకున్నటువంటి మంత్రులు ఇట్లా నిలబడ్డారు. ఆ తర్వాత మొన్న బీజేపీ నుంచి గెలిచినటువంటి ఒక ఎమ్మెల్యేలు పోయి చంద్రబాబు సంఖలో జోరుతున్నారు. ఇది ఆత్మగౌరవమైన తెలంగాణ ప్రజలకు ఇది ఏం చెప్పదలుచుకున్నారు?
kcr గారు జాతీయ రాజకీయాలు చేస్తా అంటే అవహేళన చేసిర్రు. ఇప్పుడు ఒకసారి నేను గుజరాత్కి పోయినప్పుడు అక్కడ ఒక ముస్లిం అతన్ని కలిసిన, బైసాబ్ ఏంది ఎవరికి వేస్తారు మీరు అని గుజరాత్ రాష్ట్ర ఎన్నికలు అప్పుడు అంటే మేము మోదీకే వేస్తామండి అని. అదేంది ఇక్కడ మీకు ఏదో హిందూ ముస్లిం పంచాయతీలు బాగుంటాయంట కదా, మా గుజరాత్ ఆయనే మా గుజరాతీ ప్రధానమంత్రి అని.
అవును
గా ఫీలింగ్ మన వాళ్ళకి లేకబట్టే మరి ఎట్లా బాధ ఉండదా అన్న. ఇప్పుడు నవ్విర్రు, ఏ నువ్వేం చేస్తావు 16 సీట్లతోని అనేసి. 16 అనేది ఒక స్లోగన్ తీసుకున్నాం, పోనీ నువ్వు 16 ఇవ్వకపోతేవి 9 అన్ని పోయినసారి 9.
అవును. ఇప్పుడు ఆ 16 తోటి నడుపుతున్నాడు కాబట్టి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి.
చంద్రబాబు నాయుడు గారి గురించి మనం జాతీయ స్థాయిలో ఇప్పుడు ప్రమాణ స్వీకారం జరుగుతుంటే అక్కడ ప్రైమ్గా నరేంద్ర మోదీ గారి మీద విజువల్ కనబడితే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి మీద కనబడ్డది, నితీష్ కుమార్ మీద కనబడ్డది, అట్లా kcr గారి మీద కనబడుతుండే. నాకు kcr గారి మీద కనబడడమా కనబడకపోవడమా కాదు, నా ఐటీఐఆర్ ప్రాజెక్టును రద్దు చేసిన ఈ నరేంద్ర మోదీ అని kcr గారు అడగగలుగుతుండే, లేకుంటే ఈ రాహుల్ గాంధీ అని అడగగలుగుతుండే, ఎవరినో ఒకళ్ళని ఇద్దరిట్లు ఎవరో ఒకళ్ళు, లేదు రీజనల్ పార్టీస్ అన్న ఒకటి అవుతుండే, ఇంకెవరో ప్రధానమంత్రి కూడా అవుతుండే కావచ్చు, చెప్పలేము.
అవును, వాస్తవం. అదే తెలంగాణ ఈరోజు.
నా జాతీయ హోదా నాకి, నా బయ్యారం స్టీల్ ప్లాంట్ నాకి, నా రైల్ కోచ్ ఫ్యాక్టరీ నాకి అడగగలుగుతుండే.
అవును
ఇవాళ ఎవరు అడుగుతారు చెప్పండి?
అవును, అదే అంటున్నా తెలంగాణ రాష్ట్ర అదే అంటుంది.
ఏది కిషన్ రెడ్డి గారు అడుగుతారా? పోయినసారి అయితే అడగలేదే. బండి సంజయ్ గారు ఎంపీ ఉండే అడగలేదే, revanth reddy గారు ఎంపీ ఉన్నారు అడగలేదే, రాలేదే.
అవును
కనీసం ఇవాళ ఇవి అడగడానికి రేపు ఏమవుతుంది తెలుసా? పార్లమెంట్ చర్చ పెగసెస్ మొత్తం నెల అదే కొట్టుకపోయాయి, పార్లమెంట్ చర్చ అదాని మొత్తం అదాని కొట్టుకపోయాయి.
అంతే.
అంటే నేను అనేది అవి ఇంపార్టెంట్ ఇష్యూసే.
అవును
కానీ మొన్న పార్లమెంట్ ఎన్నికలు ఇక్కడ చూద్దాం అసలు అజెండా ఏం నడిచింది. అమిత్ షా ఫేక్ వీడియో అని బీజేపీ వాళ్ళు, రిజర్వేషన్ తొలగిస్తారు, ఇవి రెండే, ఇది ఇంపార్టెంట్ ఇష్యూయే.
అంతే.
కానీ తెలంగాణ నీళ్ళ గురించి ఎవరు మాట్లాడారు, తెలంగాణ కరెంటు గురించి ఎవరు మాట్లాడారు, తెలంగాణ సంక్షేమ పథకాల గురించి ఎవరు మాట్లాడారు, తెలంగాణ రైతు బంధు గురించి ఎవరు మాట్లాడారు, తెలంగాణ రుణమాఫీ గురించి ఎవరు మాట్లాడారు? ఓన్లీ kcr ఒక్కరే మాట్లాడారు కదా.
అవును
ఇప్పుడు ఏమంటారు, నువ్వు తెలంగాణ కాదు భారత రాష్ట్ర సమితి అని పెట్టుకున్నావు, నేషనలిస్ట్ congress party ఎన్సిపి, వాళ్ళు ఉన్నది మహారాష్ట్రలోనే కానీ ఎన్సిపి పేరు.
అవును అవును అవును
మరి డిఎంకే అందులో ఓన్లీ తమిళనాడు అని లేదు, ద్రవిడ అంటే చాలా అవుతుంది ఎక్స్పాన్షన్.
అవును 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 అవును. మరి ఇంత దారుణంగా అంటే
తృణమూల్ కాంగ్రెస్ పోయింది, కాంగ్రెస్లో గోవాలో పోటీ చేసింది, గెలవలేదు కావచ్చు కానీ పోటీ అయితే చేసిరు కదా.
అవును
తెలుగుదేశం
అవును
వాళ్ళు మొత్తం దేశం అని పేరు పెట్టుకున్నారు, జాతీయ అధ్యక్షులను పెట్టుకున్నారు, కానీ ఉన్నది ఎక్కడ?
అవును ఆంధ్రాలో.
ఆంధ్రలో. కానీ మనవాడంటే మనకు చిన్న చూపు, ఇవాళ నష్టపోయినాం.
అవును,
kcr గారి రిప్రజెంటేషన్ అక్కడ ఉంటుంటే డెఫినెట్గా క్వశ్చన్ చేయగలుగుతున్నారు.
దానివల్లనే ఈరోజు దేశంలో తెలంగాణ అనాథగా నిలబడ్డది ఒక విధంగా చెప్పాలంటే. రైట్, దీంతో పాటు చాలా మందికి ఒక భయం అవుతుందన్న, రేపు పొద్దున మళ్ళీ ఇక్కడ చంద్రబాబు పాగేయబోతున్నాడు, మళ్ళీ ఇక్కడ పార్టీని లేపబోతున్నాడు, ఆ గుంపు మేస్త్రి ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఆయనే చెప్పుకుంటాడు ముఖ్యమంత్రి అంటే ఆయన ఇక్కడ గేట్లు తెరుస్తున్నారని చెప్పేసి. దీన్ని తెలంగాణ సమాజం ఎట్లా చూడాలి?
మరి revanth reddy గారు సమాధానం చెప్పకపోతే నిజంగా కూడా ఆశ్చర్యపోతున్నాం. తుమ్మల నాగేశ్వరరావు గారు కాంగ్రెస్ మంత్రి, టీడీపీ ఏ పార్టీలో పొత్తులో ఉన్నది వాళ్ళ?
అవును
బీజేపీతో ఉన్నది.
అవును
కాంగ్రెస్ మంత్రి ఎన్నికల ఫలితాల తర్వాత, ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల తర్వాత టీడీపీ కార్యాలయానికి వెళ్తారండి.
అవును, సంబరాలలో పాల్గొన్నాడు ఆయన డైరెక్ట్గా.
మరి టీడీపీ, బీజేపీ, కాంగ్రెస్ ఈ రాష్ట్రంలో ఈ ముగ్గురు ఒకటే. నష్టపోయింది kcr గారు.
అవును.
అసెంబ్లీ పోగొట్టుకున్నాం, పార్లమెంట్ పోగొట్టుకున్నాం, కుమార్తెని జైలు వేసిర్రు, గంత బీజేపీ మీద కొట్లాడినాం. నీకు సింపుల్గా ఒకటి చెప్తాను, నువ్వు అంటున్నావు మమ్మల్ని టీమ్ బి అని, మరి నువ్వు మూర్ఖుడా టీమ్ బి అని మమ్మల్ని అంటే మా సైనికులను నువ్వెందుకు తీసుకున్నావు, మా సిపాయిలను నువ్వెందుకు తీసుకున్నావు? మేము కొట్లాడుతున్నాం కదా. ఇప్పుడు నువ్వు యుద్ధం చేస్తున్నావు అన్న, ఒకళ్ళ మీద యుద్ధం చేస్తున్నావు, నేను నిన్ను తెచ్చేసుకున్నా, అక్కడ యుద్ధం చేసేటోడు లేడన్నట్టే కదా.
అంతే కదా.
నేను బీజేపీ మీద కొట్లాడుతుంటే నా దానం నాగేందర్ని నువ్వు ఎట్లా తీసుకుంటావు, నా కడియం శ్రీహరిని నువ్వు ఎట్లా తీసుకుంటావు నా పార్టీ నుంచి, నా రంజిత్ రెడ్డిని నువ్వు తీసుకున్నావు, నా ఎంపీని నువ్వు తీసుకున్నావు,
అవును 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 అవును. బీబీ పటేల్ని కూడా తీసుకున్నారు, వీళ్ళు కూడా తీసుకున్నారు కదా.
వీళ్ళు ఇటు ఇరువైపులు తీసుకున్నారు.
అవును
కానీ kcr కొట్లాడలేదు. కొట్లాడేటోని మేము టికెట్ అనౌన్స్ చేసిన తర్వాత ఆయనకి టికెట్ కావాలన్నాడు, వాళ్ళ బిడ్డను తీసుకొని వచ్చారు, ఫోటో దిగిండ్రు, కొందరు అంటారు డబ్బులు కూడా తీసుకున్నారు అని అంటారు. ఇవన్నీ అయిన తర్వాత లిఫ్ట్ చేసినావు నువ్వు.
అవును అవును.
ఇది నమ్మరు ఎవరు కూడా. అందుకే మేము బీజేపీతో లేము, ఈ కాంగ్రెస్తో కూడా లేము. ఖచ్చితంగా kcr గారు ఈ రెండింటి మీద కూడా పోరాటం చేస్తున్నారు.
సార్ ఫైనల్ అన్న, ఇప్పుడు కొంచెం బీఆర్ఎస్ పార్టీకి కొంచెం గడ్డు కాలమే నడుస్తుంది. ఎందుకనాలి అంటే ఈ శూన్యం నుంచి సునామీ సృష్టించడం ఆయనకు కొత్త ఏం కాదు. బట్ ఎట్లా ఉండబోతుంది భవిష్యత్తు?
నా ఒకటి చెప్తాను, ఒకటి kcr గారు ఎప్పుడు చెప్తుండే, పవర్లో ఉండడం ముఖ్యం కాదు, ఒక సంఘం పెట్టుకున్నా ఏది పెట్టుకున్నా కూడా నువ్వు ప్రజల పక్షాన్ని నిలబడితే నీతో నా ఫోర్స్ వస్తుంది.
అవును
మనం ఉట్టిగానే పోయి ఎదుటోళ్ళ మీద దాడి చేసినాం అనుకోండి, పిచ్చోడరా ఎందుకు కొడుతున్నాడు అనేసి 10 మంది ఆ సమాజంలోకి వెళ్ళి వస్తారు, ఆపుతారు.
అవును.
ఇవాళ కూడా అట్లాంటి ఫోర్స్ వస్తుంది. అది మీడియా అయినా, సోషల్ మీడియా అయినా, పొలిటికల్ పార్టీ అయినా కూడా.
ఓకే.
యాజ్ లాంగ్ యాజ్ మనం పబ్లిక్ ఇష్యూస్ తీసుకుంటే, దానికి ఉదాహరణ ఇదే కదా.
అవునవును.
నువ్వు సోమ్ డిస్టిలరీస్ని క్యాన్సిల్ చేసినావు, ఎవరు ఎత్తిండ్రు ఇది?
అవును అవును అవును.
బీఆర్ఎస్ అందరు కూడా ఎత్తిండ్రు. ఎత్తిన తర్వాత ఇవాళ ప్రభుత్వానికి బుద్ధి వచ్చింది. రేపు ఇట్లాంటి ఎన్నో ఇష్యూస్ కూడా మేము టేకప్ చేస్తాము. ఇది కేవలం సీట్ల కోసము లోక్సభనో అసెంబ్లీయో కాదు, ప్రజలు కూడా గమనిస్తారు. ఒక వాయిస్ ఉండాల్సిన అవసరం ఉన్నది. ఈ ప్రభుత్వం ఎన్నో చెప్పింది, kcr గారి మీద ఎన్నో బురద జల్లింది, ఎన్నో రకరకాల స్టంట్లు చేసారు. ఇవాళ ప్రభుత్వంలో ఉన్నారు కదా, చేస్తారా? ఇంకా బురద జల్లుతారా? ఇంకెంత kcr గారిని? ఇవాళ సింపుల్ ఒకటే పాయింట్ చెప్తాను, తెలంగాణ కోసం కొట్లాడిన kcr గారిని ఆయన వాస్తవానికి 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిండు, పోరాడిండు. దీక్షా దివస్ చూసినాం మనం, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అభివృద్ధి చూసినాం మనం. అలాంటి kcr గారిని ఈ రాష్ట్రంలో ఆయన ఉన్నప్పుడు గత సంవత్సరం 10 రోజులు దశాబ్ది ఉత్సవాలు చేసుకున్నాం. ఈసారి ఆయన చేసిన పెద్ద నేరం ఏం తెలుసా? ఒక రోజు ముందు పోయి అమరవీరులకు నివాళులర్పించడం. దానికోసం ఆయన పాకిస్తానీ అయిపోయిండు.
<laughs>
తెలంగాణ రాష్ట్రంలో పోరాడిన kcr గారిని revanth reddy గారు ముఖ్యమంత్రి పాకిస్తానీ అంటే దానికంటే దౌర్భాగ్యం ఏముంటుంది? అది ప్రజలు నిర్ణయించుకోవాలి. ఆయన సాధించాల్సింది సాధించిండు. చరిత్రలో revanth reddy తుడిపేసిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా kcr గారు చేశారు. మనం ఎక్కడ పోయినా అది కనబడుతూ ఉంటుంది. కానీ అట్లాంటి వ్యక్తిని పాకిస్తానీ అని అన్నప్పుడు ఖచ్చితంగా తెలంగాణ వాదులకు అందరికి కూడా ఏదో ఒక రోజు అర్థమవుతుంది, ఆ రోజు గ్రహిస్తారు. కానీ అట్లా అని kcr గారు ఎక్కడనో ఓడిపోయినాడనో కోల్పోయినానో కాదు, వాళ్ళు అవమానిస్తారండి. ఎక్కడ కూడా ఏనాడు సార్ మీరు గుజరాత్లో సున్నా అని మేము అనలేదే, రాహుల్ గాంధీ గారిని సున్నా నువ్వు అని మేము అనలేదు.
అవును అవును
నువ్వు మధ్యప్రదేశ్లో గంత పెద్ద రాష్ట్రంలో సున్నా వచ్చింది. అహంకారం అంతా రావద్దు నీకు. ఇక్కడ వచ్చిండొచ్చు కాక సీట్స్, కానీ ఎన్నో రాష్ట్రాల్లో నువ్వు బీజేపీ మీద పోరాటం చేయలేకపోతున్నావు. పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం అన్నట్టు నువ్వు ప్రాంతీయ పార్టీల మీద పడ్డావు. kcr గారిని ఒక్క సెకండ్ పక్కన పెడదాం, కానీ నవీన్ పట్నాయక్ గారిని నువ్వు ఏం ప్రచారం చేసిండు నరేంద్ర మోదీ గారు?
అవును,
ఆయన ఆరోగ్యం బాగలేదు, దాని మీద సిబిఐ విచారణ చేపడతామని. గది వీళ్ళిద్దరి కథ. సో ప్రజలకు ఇట్లా పర్సనల్ అటాక్స్ చేసుకునేటోళ్ళు కాదు, ప్రజల అవసరాల గురించి మాట్లాడేటోళ్ళు కావాలి. ఆరోగ్యం గురించైనా, నీళ్ళ గురించైనా, విద్యుత్ గురించైనా అది మాట్లాడగలిగే శక్తి, ఆ నాలెడ్జ్ kcr గారికి ఉంది. వారి చివరి ఊపిరి వరకు కూడా మాకు సీట్లు కాదు ముఖ్యం, తెలంగాణ ప్రజలు ముఖ్యం. దానికోసం ఖచ్చితంగా వాయిస్ అవుట్ చేస్తూ ఉంటాం.
ఓకే రైట్ అన్న, ఇది మొత్తానికి క్రిషాంక్ గారితో ముఖాముఖి. Thank you.